మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ 5 కీ చేంజెస్ని ఖచ్చితంగా తెలుసుకోండి, లేదంటే మీకు నోటీస్ వచ్చే అవకాశం ఉంది. నెంబర్ 1, మీరు ITR-1 కానీ ITR-4 కానీ ఫైల్ చేస్తుంటే ఇక నుంచి మీరు long term capital gain up to 1.25 lakh వరకు చూపించుకోవచ్చు. ప్రీవియస్గా మనం ఏ క్యాపిటల్ గెయిన్ని ITR-1 are ITR-4లో చూపించుకోలేము. Number 2, మీరు 80C or house loan interest ఇలాంటివన్నీ డిడక్షన్స్ క్లెయిమ్ చేస్తుంటే ఇక నుంచి మీరు ITR-2 నుంచి ITR-4 వరకు ఆ కంప్లీట్ డీటెయిల్స్ మీరు డిస్క్లోజ్ చేయాలి, like policy number, loan number and any other details. Number 3, me salary 50 lakh కంటే ఎక్కువ ఉందా? అయితే ఇది మీకు గుడ్ న్యూస్. మీరు అసెట్స్ అండ్ లైబిలిటీ స్కెడ్యూల్ని చూపించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ థ్రెషోల్డ్ని 50 ల్యాక్స్ నుంచి 1 క్రోర్కి పెంచారు. సో దీనివల్ల చాలామందికి రిలీఫ్ ఉంటుంది. ఫోర్త్ అండ్ ఫిఫ్త్ పాయింట్ తెలుసుకోబోయే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నన్ను ఫాలో అవ్వండి. అంతేకాక మీరు 50 లక్షల కంటే ఎక్కువ సంపాదిస్తుంటే కమెంట్ చేయండి. నెంబర్ 4, ఇక నుంచి అన్ని టీడీఎస్ సెక్షన్స్ని ఐటీఆర్ ఫామ్లో ఖచ్చితంగా చూపించాలి. Last but not least number 5, మీకు ఆధార్ కార్డ్ లేదా? అయితే ఇక నుంచి మీరు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేయలేరు, ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఈ ఇయర్ నుంచి ఆధార్ కార్డ్ నెంబర్ మ్యాండేటరీ చేసింది. కామెంట్ చేయండి ఇందులో మీకు ఏ పాయింట్ అప్లికేబుల్ అవుతుందో.
నా ఫ్రెండ్కి ఫామ్ 16 ఆల్రెడీ వచ్చేసింది, కానీ స్టిల్ వాడు ఇంకా ఐటీఆర్ ఫామ్ ఫైల్ చేయలేడు. ఎందుకో నేను మీకు చెప్తా. Welcome to Fintalks File Tax Bro part 1. మీరు రిటర్న్ ఫైల్ చేయడం కంటే ముందు నేను అన్ని ట్యాక్స్ అప్డేట్స్ మీకు ఇస్తాను. దానికోసం మీరు hit the like button and follow. ఇప్పటి వరకు income tax department ITR-1 and ITR-4 మాత్రమే రిలీజ్ చేసింది, అందుకే మీరు ఫైల్ చేయలేరు. ఎందుకంటే మీ ఇన్కమ్ 50 ల్యాక్ కంటే అబవ్ ఉండి లేదా మీ క్యాపిటల్ గెయిన్స్ 1.25 ల్యాక్ కంటే ఎక్కువ ఉంటే మీరు ITR-1 are ITR-4 file చేయలేరు. అంతేకాదు ఎవరెవరు వెయిట్ చేయాలో కంప్లీట్ లిస్ట్ని నేను క్యాప్షన్లో ఇచ్చాను, go and check it out. ఇందుకే మీరు ఓల్డ్ ట్యాక్స్ రెజిమ్ సెలెక్ట్ చేసుకుంటున్నారా లేదా న్యూ ట్యాక్స్ రెజిమ్ సెలెక్ట్ చేసుకుంటున్నారా? కామెంట్లో చెప్పండి, ఎందుకంటే మన next video old tax versus new tax regime.
మీరు ఎంప్లాయర్కి న్యూ ట్యాక్స్ రెజిమ్ ఆప్ట్ చేసుకున్నట్టు చెప్పారా? అయినా మీరు ఐటీఆర్ ఫైల్ చేసేటప్పుడు ఓల్డ్ ట్యాక్స్ రెజిమ్ ఆప్ట్ చేసుకోవచ్చు. అది ఎలాగో మీకు చెప్తా. అంతకంటే ముందు hit the follow and like button. Welcome to Fintalks File Tax Bro part 2. మీరు ఐటీఆర్ ఫైల్ చేసేటప్పుడు ఈ క్వశ్చన్ ఉంటుంది, దీనికి మీరు ఎస్ అని సెలెక్ట్ చేసుకుంటే అంతే, మీరు ఓల్డ్ ట్యాక్స్ రెజిమ్ కన్వర్ట్ అయిపోయారు. కానీ ఇందులో చిన్న ట్విస్ట్ ఉంది. ఫైనాన్షియల్ 23-24 నుంచి న్యూ ట్యాక్స్ రెజిమ్ని డిఫాల్ట్గా చేశారు. అన్లెస్ మీరు ఎక్స్ప్లిసిట్గా ఆప్ట్ అవుట్ చేసుకోకపోతే న్యూ ట్యాక్స్ రెజిమ్ కిందే మీరు కన్సిడర్ చేయబడతారు. న్యూ ట్యాక్స్ రెజిమ్లో ఈ డిడక్షన్స్ని మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. ఆల్సో ఓల్డ్ ట్యాక్స్ రెజిమ్లో ఈ డిడక్షన్స్ని మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. సింప్లిసిటీ ఇష్టమైతే న్యూ అని కామెంట్ చేయండి, లేదా డిడక్షన్స్ ఇష్టమైతే ఓల్డ్ అని కామెంట్ చేయండి. అలాగే పార్ట్ 3 కోసం నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ ఒక్క చిన్న విషయం గమనించుకోవడం వల్ల నా ఫ్రెండ్ చారి ఇక న్యూ ట్యాక్స్ రెజిమ్ని ఆప్ట్ చేసుకోలేడు. Welcome to Fintalks File Tax Bro part 3. మీరు old tax regime and new tax regime మధ్య ఎవ్రీ ఇయర్ స్విచ్ అవుదాం అనుకుంటే there is a catch. అది ఎక్స్ప్లెయిన్ చేయడం కంటే ముందు హిట్ ఫాలో అండ్ లైక్. మీరు ఓన్లీ శాలరీడ్ ఎంప్లాయ్ అయితే మీకు ఎటువంటి టెన్షన్ లేదు, మీరు old tax regime and new tax regime n number of times switch చేసుకోవచ్చు. కానీ మీకు బిజినెస్ are professional income ఉంటే వన్స్ మీరు న్యూ ట్యాక్స్ రెజీమ్ నుంచి ఓల్డ్ ట్యాక్స్ రెజీమ్ని ఆప్ట్ చేసుకుంటే మళ్ళీ మీరు న్యూ ట్యాక్స్ రెజీమ్ని ఆప్ట్ చేసుకోలేరు. చాలా మంది ఈ రూల్ తెలియకుండా రాంగ్ డిసిషన్ తీసుకొని ఒక ట్యాక్స్ రెజీమ్లో లాక్ అయిపోతున్నారు. సో మీరు ఇన్కమ్ ట్యాక్స్ రెజీమ్ చూస్ చేసుకునే ముందు ఒకసారి మీ ఇన్కమ్ సోర్స్ని చెక్ చేసుకోండి. కామెంట్స్లో నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తున్నా, go and check it out. అంతేకాదు, మీరు శాలరీయా బిజినెస్ ఇన్కమ్ అని మెన్షన్ చేయండి. నన్ను ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ట్యాక్స్ సీజన్లో కన్ఫ్యూజన్ కాదు, క్లారిటీ కావాలి.
మా అపార్ట్మెంట్లో కూరగాయలు అమ్మే వ్యక్తి కోటి రూపాయల కంటే ఎక్కువ టర్న్ ఓవర్ చేస్తున్నాడు. కానీ జీరో ట్యాక్స్ పే చేస్తున్నాడు. అది కూడా లీగల్గా. ఎలాగో నేను మీకు చెప్తాను. అంతకంటే ముందు hit the follow and like. Welcome to Fin Talks File ITR Bro Part 4. 1 crore కంటే ఎక్కువ టర్న్ ఓవర్ ఉన్న ఆయన జీరో ట్యాక్స్ ఎలా పే చేశాడంటే సెక్షన్ 44ADని ఉపయోగించుకొని. ఇన్కమ్ ట్యాక్స్లో ఇది స్మాల్ బిజినెస్కి ఉండే ఒక బెనిఫిట్. మీరు స్మాల్ బిజినెస్ ఓనర్ అయ్యిండి మీ టర్న్ ఓవర్ 3 క్రోర్ కంటే తక్కువ ఉంటే మీరు మీ 6% ఆఫ్ the turn ఓవర్ని ప్రాఫిట్గా చూపించవచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ నేను కామెంట్ సెక్షన్ ఇచ్చాను, go and check it out. 1 crore turn ఓవర్లో అతను 7 ల్యాక్స్ మాత్రమే ప్రాఫిట్గా చూపించాడు. అయితే ట్యాక్స్ ఎలా పడలేదు? ఇంకో ట్విస్ట్ ఉంది. ఆయన 87J rebate ఉపయోగించుకొని జీరో ట్యాక్స్ పే చేశాడు. ఇందులో ఇంకో మంచి విషయం ఏంటంటే ఆయన బుక్స్ ఆఫ్ అకౌంట్స్ కూడా మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. కామెంట్ చేయండి, మీ ఇంటి దగ్గర ఉండే కూరగాయ వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు అనుకుంటున్నారో. మొత్తానికి నా ఫ్రెండ్ చారి ఐటీఆర్ పర్ఫెక్ట్గా ఫైల్ చేశాడు. కానీ ఫైల్ చేసిన 30 డేస్ లోపే ఇన్వాలిడ్ రిటర్న్ అని మళ్ళీ మెసేజ్ వచ్చింది. అది ఎందుకు నేను మీకు చెప్తా. అందుకంటే ముందు నన్ను ఫాలో అవ్వండి అండ్ ఈ వీడియో లైక్ చేయండి. Welcome to the Fin Talks File ITR Bro Part 5. నా ఫ్రెండ్ చేసిన తప్పు ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ని పర్ఫెక్ట్గా ఫైల్ చేసినప్పటికీ 30 డేస్ లోపు after the filing the return వాడు దాన్ని ఈ వెరిఫై చేయలేకపోయాడు. మీరు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ పర్ఫెక్ట్గా ఫైల్ చేసినప్పటికీ విత్ ఇన్ 30 డేస్ లోపు ఈ వెరిఫై చేయడం మర్చిపోకండి. ఈ వెరిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ వెరిఫికేషన్ చేసుకోవడానికి మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అవి ఏంటంటే Aadhaar OTP, through net banking, through ATM లేదా హార్డ్ సైన్ కాపీ ఆఫ్ ITR-Bని బెంగళూరు సిటీసీకి కూడా పంపించవచ్చు. సో 30 రోజుల్లో మీరు ఈ వెరిఫై చేయకపోతే మళ్ళీ ఫ్రమ్ స్క్రాచ్ నుంచి ఐటీఆర్ని ఫిల్ చేయాలి. ఒకవేళ మీరు ఆల్రెడీ ఈ వెరిఫై చేస్తుంటే డన్ అని కామెంట్ చేయండి. లేదంటే వెంటనే మీరు ఈ వెరిఫై చేయండి. Also follow me for more tax tax. Ram రీసెంట్గా కంపెనీ చేంజ్ అయ్యాడు. చాలా ఆశలతో కొత్త కంపెనీలో అడుగుపెట్టాడు. కానీ ఇంతలో ట్యాక్స్ సీజన్ రావడంతో ఓల్డ్ కంపెనీ నుంచి ఫామ్ 16 తీసుకొని దాన్ని ఫైల్ చేశాడు. బట్ IT notice రావడంతో షాక్ కొట్టింది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే hit follow and like and welcome to Fin Talks File Tax Bro Part 6. అసలు ఏం జరిగిందంటే previous employer TDS returns file చేసేటప్పుడు ఇన్కమ్ని ఎక్కువగా చూపించి ఫైల్ చేశాడు. దానివల్ల ఫామ్ 26ASలో ఎక్కువ ఇన్కమ్ రిపోర్ట్ అయ్యి ఐటీఆర్తో మిస్ మ్యాచ్ వల్ల మిస్ రిపోర్టింగ్ బేసిస్ మీద నోటీస్ వచ్చింది. చాలా మంది అనుకుంటాం ఫామ్ 16 ఒకటి ఉంటే సరిపోతుందని. ఫామ్ 26AS కూడా మనం చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు అంతా ఆటోమేట్ అయింది. ఫామ్ 26ASలో ఏవేవి చెక్ చేసుకోవాలి? నెంబర్ 1, ట్యాక్స్ డీటెయిల్స్. ఎంత టీడీఎస్ కట్ అయిందో మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. Number 2, total amount paid or credited. అంటే మీకు ఎంత అమౌంట్ పే చేశారనేది ఈ కాలంలో ఉంటుంది. అది ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అది మీ పే స్లిప్ కరెక్ట్గా ఉందా లేదా అని.
Number 3, TDS sections. TDS సెక్షన్ని కరెక్ట్గా మెయింటైన్ చేశారో లేదో చూసుకోండి. మీ రీఫండ్ డిలే అవుతుందా ఆర్ మీరు ఐటీఆర్ ఇంకా ఫైల్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ 5 మిస్టేక్స్ మీరు చేసి ఉండొచ్చు లేదా చేయబోతూ ఉండొచ్చు. అవేంటో నేను మీకు చెప్తా. అందుకంటే ముందు hit follow and like button. Welcome to Fin Talks File Tax Bro part 7. Number 1, choosing the correct form. ఇది గుర్తుపెట్టుకోండి, ITR 1 అందరికీ కాదు. Number 2, FD interest, bank interest and freelance income ఇలాంటి వాటిని మనం రిపోర్ట్ చేయకపోవడం వల్ల మిస్ మ్యాచ్ వస్తుంది. Number 3, form 26AS and ఏఐఎస్లో ఉన్న ఇన్కమ్ని మన ఐటీఆర్తో మ్యాచ్ చేయకపోతే మిస్ మ్యాచ్ వచ్చి నోటీస్ రావచ్చు. Number 4, assessment year and financial ఇయర్కి కన్ఫ్యూజ్ అవ్వద్దు. Assessment year 25-26 and our financial year is 24-25. మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఫామ్ ఫైల్ చేసే ముందు అసెస్మెంట్ ఇయర్ 25-26ని సెలెక్ట్ చేసుకోండి. Number 5, important details like bank account details, virtual digital assets details and foreign assets details ఇలాంటి ఇంపార్టెంట్ డీటెయిల్స్ని మిస్ చేయడం వల్ల కూడా మీకు నోటీస్ వస్తుంది. యూఎస్ క్రిప్టో కరెన్సీలో అన్నిటికంటే బిగ్ ఇన్వెస్టర్. మీరు కూడా క్రిప్టోలో ఇన్వెస్ట్ చేస్తున్నారా? అయితే ఈ ట్యాక్స్ ఇంప్లికేషన్స్ని మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అంతకంటే ముందు hit follow and like button. Welcome to Fintalks File Tax Bro part 8. Crypto and NFTs Indian government virtual digital assets కింద ట్రీట్ చేస్తుంది. మీరు కనుక ఒకవేళ క్రిప్టోలో ఇన్వెస్ట్ చేస్తే ఈ పాయింట్స్ ఖచ్చితంగా తెలుసుకోండి. Number 1, 30% tax on the profit. ఒకవేళ మీరు క్రిప్టో కరెన్సీలో ప్రాఫిట్స్ వస్తే వాటి మీద 30% ట్యాక్స్ పడుతుంది. Number 2, you cannot set off losses. మీకు కనుక ఒకవేళ లాసెస్ వస్తే ఏ సోర్స్ కింద కూడా మీరు వీటిని సెట్ ఆఫ్ చేసుకోలేరు, ఇంక్లూడింగ్ క్రిప్టో లాసెస్ కూడా. నెంబర్ 3, మీ ట్రేడ్స్ అన్నిటిని ఐటీఆర్లో రిపోర్ట్ చేయాలి. నెంబర్ 4, ఫ్రీగా మీకు టోకెన్స్ కానీ ఎయిర్ డ్రాప్స్ కానీ వస్తే సెక్షన్ 56 ప్రకారం వీటి ఇన్కమ్ ఫ్రమ్ అదర్ సోర్సెస్లో చూపించాలి. ఈ ఫామ్ ఫైల్ చేయకుండా మీరు ఓల్డ్ ట్యాక్స్ రెజిమ్ని ఆప్ట్ చేసుకోలేరు. అది ఏ ఫామ్ అని నేను మీకు చెప్తా. అందుకంటే ముందు hit follow and like button and don't miss the last point which will be important for salaried people. Welcome to Fin Talks File Tax Bro part 9. Only salary income ఉన్నవాళ్ళు ఏ ఫాము ఫైల్ చేయక్కర్లేదు. కానీ బిజినెస్ ఇన్కమ్ ఉన్నవాళ్ళు ఫామ్ 10IEA ఫామ్ని ఖచ్చితంగా ఫైల్ చేయాలి. ఈ ఫామ్ ఫైల్ చేయకుండా మీరు ఓల్డ్ ట్యాక్స్ రెజిమ్కి షిఫ్ట్ అవ్వలేరు. ఎందుకంటే ఈ ఫామ్ డీటెయిల్స్ని ఐటీఆర్లో మీరు ఖచ్చితంగా డిస్క్లోజ్ చేయాలి. శాలరీ పీపుల్ ఎవరికైతే F&O and intraday trading income ఉంటుందో వాళ్ళు కూడా ఈ ఫామ్ 10IEAని ఫైల్ చేయాలి. ఎందుకంటే F&O and ఇంట్రాడేని బిజినెస్ ఇన్కమ్గా కన్సిడర్ చేస్తారు. మీరు కరెక్ట్గా స్విచ్ అయ్యి ఉంటే స్విచ్ రైట్ అని కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి more real world tax tips కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫిన్ టాక్స్ బై కళ్యాణ్ తెలుగు.